Hi friends, welcome to S S O M N S Academy. Profit and loss సంబంధించిన ఒక చిన్న షార్ట్ కట్ మనం ప్రీవియస్ క్లాస్లో చూసినాం ఫ్రెండ్స్. అంటే ఏం ప్రాబ్లం అంటే అది ఎక్స్ ఐటమ్స్ వైకి కొన్నప్పుడు అందులో ఎక్స్ ఐటమ్స్ నుంచి జెడ్ ఐటమ్స్ డబ్ల్యూ రూపీస్కి అమ్మినప్పుడు గెయినా గెయిన్ పర్సెంట్ లాస్ పర్సెంట్ వచ్చిందా అనేది చూసినాం. ఓకే, ఈ క్లాస్లో మనం చూడండి, if the cost price of M articles is equal to the selling price of N articles. అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, నా ఫార్ములా ఇది, కాస్ట్ ఎం ఆర్టికల్స్ యొక్క కాస్ట్ ప్రైస్ అనేది దేనికి ఈక్వల్గా ఉన్నది? ఎన్ ఆర్టికల్స్ యొక్క సెల్లింగ్ ప్రైస్కి ఈక్వల్గా ఉన్నది. తెలుగులో చెప్పాలంటే ఎం ఆర్టికల్స్ యొక్క అమ్మకపు కొన్న వెల ఎన్ ఆర్టికల్ యొక్క అమ్మిన వెలకు సమానము. Okay, then what is the formula to find the gain or loss? What is the formula to find the gain or loss? Gain కానీ లాస్ కానీ ఫైండ్ చేయాలంటే ఫార్ములా ఏంటంటే ఇక్కడ చూడండి, ఫార్ములా ఏంది? M minus N by N into hundred. చూడండి, M minus N by N into hundred. ఇది ఫార్ములా యూజ్ చేసి మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాబ్లమ్ మనం చేయొచ్చు. Okay, so what is your condition? M అనేది ఎన్ కన్నా పెద్దగా ఉంటే, ఎం అనేది ఏంది ఇక్కడ? కాస్ట్ ప్రైస్. చూడండి, ఎం అనేది కాస్ట్ ప్రైస్, ఎన్ అనేది సెల్లింగ్ ప్రైస్. ఈ కాస్ట్ ప్రైస్ అనేది సెల్లింగ్ ప్రైస్ కన్నా పెద్దగా ఉంటే అప్పుడు ఏమొస్తుంది? Gain percent, profit percent, profit వస్తుంది. ఓకే, అలానే ఎం అనేది ఎన్కి చిన్నగా ఉంటే, M is less than N అంటే కాస్ట్ ప్రైస్ అనేది సెల్లింగ్ ప్రైస్ కన్నా తక్కువగా ఉంటే ఏమొస్తుంది అక్కడ? లాస్ వస్తుంది. ఏమొస్తుంది అక్కడ? లాస్ వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకున్న తర్వాత మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఈజీగా మీరు సాల్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఒక ప్రాబ్లం చూద్దాం. చూడండి, ఇలాంటి ప్రాబ్లం చూద్దాం. చూడండి, క్వశ్చన్ చూడండి. If the selling price of nine articles is equal to the cost price of twelve articles, then profit or loss? Profit or loss? Formula రాసిన friends, M minus N by into hundred. ఇక్కడ మనకి క్వశ్చన్లో ఏమి ఇచ్చింది చూడండి, ఫార్ములాలో ఏముంది? ఫస్ట్ ఇక్కడ కాస్ట్ ప్రైస్ ఉంది, ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ ఉంది ఫార్ములాలో. ఇక్కడ చూడండి, కాస్ట్ కాస్ట్ ప్రైస్ దగ్గర సెల్లింగ్ ప్రైస్ ఇచ్చిండు, సెల్లింగ్ ప్రైస్ దగ్గర కాస్ట్ ప్రైస్ ఇచ్చిండు. దీన్ని మనం ఎలా రాసుకుంటామంటే చూడండి, కాస్ట్ ప్రైస్ ఏమనుకుందాం. సో ఏమంత ఇక్కడ ఏమంత ఇక్కడ ఫ్రెండ్స్? ట్వెల్వ్. నువ్వు సెల్లింగ్ ప్రైస్ ఎంత? N is equal nine articles. N is equal nine. Cost price of articles ఎంత? కాస్ట్ ప్రైస్ ఆర్టికల్స్ ఎంత? Twelve. So selling price articles ఎంత? Nine. Okay, M is equal twelve, N is equal nine. So here M is greater than nine. So M is greater than N. It means twelve is greater than nine. Twelve is greater than nine. అర్థమవుతుందా? కాస్ట్ ప్రైస్ అనేది సెల్లింగ్ ప్రైస్ కన్నా పెద్దది. ఓకే, then profit ఆ లాసా? ప్రాఫిట్ వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తాం? ప్రాఫిట్ పర్సంటేజ్, ప్రాఫిట్ ఆ లాసా? ప్రాఫిట్ అన్నా గెయిన్ అన్నా ఒకటే. So profit percentage twelve minus nine M అంటే ట్వెల్వ్ కదా, twelve minus nine by nine, twelve minus nine by nine into hundred into hundred. Twelve minus nine ఎంత? Twelve minus nine three, three by nine into hundred, three one జా త్రీ త్రీ జా హండ్రెడ్ బై త్రీ వస్తుంది. సో హండ్రెడ్ బై త్రీ అంటే పర్సంటేజ్ ఎంత? మనం డివైడ్ చేస్తే ఎంత వస్తుంది friends? Thirty three and one by three percent, thirty three and one by three percent. Hundred by three వచ్చినప్పుడు ఏమొస్తుంది? Thirty three and one by three percent అనేది ఆన్సర్ వస్తుంది ఫ్రెండ్స్. అర్థమవుతుందా? Selling price of nine articles is equal to the cost price of twelve articles, then percentage gain percentage loss percentage question అడుగుతుంది. సో ఫార్ములా ఏంది? M minus N by N into hundred. So M is greater than N అయితే ఏమవుతుంది? ప్రాఫిట్ వస్తుంది. So M is less than N అయితే లాస్ వస్తుంది. ఇక్కడ ఎం అంటే ఏంది? కాస్ట్ ప్రైస్. ఎన్ అంటే ఏంది? సెల్లింగ్ ప్రైస్. అంటే కాస్ట్ ప్రైస్ అనేది సెల్లింగ్ ప్రైస్ కన్నా పెద్దగా ఉంటే ప్రాఫిట్ వస్తుంది, కాస్ట్ ప్రైస్ అనేది సెల్లింగ్ ప్రైస్ కన్నా తక్కువగా ఉంటే లాస్ వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫార్ములా ఉపయోగించి చేసినాం. ఫార్ములా ఉపయోగించకుండా ఎలా చేద్దాం చూడండి. ఫార్ములా ఉపయోగించకుండా చూడండి, ఫార్ములా ఉపయోగించకుండా selling price of nine articles ఇది రాస్తున్నాం చూడండి, selling price of nine articles okay so is equal cost price of twelve articles. ఈ రెండు కూడా ఈక్వల్ అని ఇచ్చింది ప్రాబ్లం, ఈ రెండు కూడా ఈక్వల్ అని ఇచ్చింది చూడండి. ఈ సెల్లింగ్ ప్రైస్ ఇక్కడనే ఉంచిన ఈ కాస్ట్ ప్రైస్ తీసుకొస్తున్నా, అక్కడ మల్టిపుల్ చేస్తుంది, ఇటు వస్తే డివైడ్ చేస్తుంది. Selling price by cost price. ఇక్కడ ట్వెల్వ్ అనేది ఆర్హెచ్ఎస్లో ఉంచిన, ఇక్కడ నైన్ అనేది మల్టిపుల్ చేస్తుంది ఎస్పీని. సో సెల్లింగ్ ప్రైస్ మల్టిపుల్ చేస్తే ఇటు వస్తే ఏమైతే డివైడ్ చేస్తుంది. ఓకే చూడండి, నా ఎస్పీ అంటే ఎంత? Twelve. Selling price means here twelve, cost price means here nine. Selling price means here twelve, cost price means nine. అంటే చూడండి, ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ అనేది కాస్ట్ ప్రైస్ కన్నా ఎక్కువగా ఉంది. సో కాస్ట్ ప్రైస్ కన్నా సెల్లింగ్ ప్రైస్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ ఏమంది ఏమవుతుంది? లాభం అవుతుంది. So selling price is greater than cost price, so then there is profit. ఇక్కడ ఏముంటుంది? ప్రాఫిట్ ఉంటుంది. ప్రాఫిట్ ఎంత ఉంటుంది చూడండి, ప్రాఫిట్ ఎంత ఉంటుంది? Selling price minus cost price. So twelve minus nine is equal to three అనేది profit. Twelve minus nine is equal to three. So three అనేది ప్రాఫిట్ వచ్చింది. నువ్వు ప్రాఫిట్ పర్సంటేజ్ ఫైండ్ చేయాలంటే ప్రాఫిట్ పర్సంటేజ్ ఫైండ్ చేయాలంటే త్రీ బై, సో ఇప్పుడు కూడా ఏం చేస్తాం మనం? కాస్ట్ ప్రైస్ని మనం కాస్ట్ ప్రైస్లో ప్రాఫిట్ పర్సెంట్ ఫైండ్ చేస్తాం. ప్రాఫిట్ పర్సంటేజ్ కానీ లాస్ పర్సంటేజ్ కానీ కాస్ట్ ప్రైస్లో ఫైండ్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఏంది మన కాస్ట్ ప్రైస్ ఎంత ఉంది? Nine. Three by nine into hundred, three by nine into hundred, three one జా త్రీ త్రీ జా. సో త్రీ వన్ జా త్రీ త్రీ జా హండ్రెడ్ బై త్రీ ఏమొచ్చింది ఫ్రెండ్స్? ఇక్కడ కూడా thirty three and one by three percent, thirty three and one by three percent వచ్చింది. ఓకే, ఇలా కూడా ఫార్ములా ఉపయోగించకుండా కూడా చేయొచ్చు. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.